హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా మటన్ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, పుల్కా, బిర్యానీలోకి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ప్రతిసారి ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా అద్భుతమైన రుచితో చాలా సింపుల్గా ఈ మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న 1 కేజీ మటన్ తీసుకోవాలండి. అందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 3 స్పూన్ల కారం వేసుకోవాలండి. నెక్స్ట్ అందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కూడా మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. అందులోనే 2 స్పూన్ల జీడిపప్పు, 1 స్పూన్ గసగసాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో తగిన వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మసాలా పేస్ట్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక cooker పెట్టుకొని అందులోకి 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ షాజీరా, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక నల్ల యాలక్కాయ, 2 పచ్చ యాలకులు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత అందులోకి 4 మీడియం సైజు ఉల్లిపాయలను బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలను బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోండి. తర్వాత అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసేసుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మటన్ని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత అందులోకి 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వల్లే ఈ మటన్ కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి.
ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నుండి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి 1.5 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ మటన్లో ఇంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ నిండుగా వాటర్ని పోసుకోవాలి. మీరు మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని cooker మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. మటన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కగా ఉండడం కోసం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ అద్భుతమైన రుచితో Mutton curry అయితే రెడీ అయిపోయింది. ఈ Mutton curry వేడివేడి అన్నంలోకైనా, రాగి సంగటిలోకైనా, రోటీ చపాతీల్లోకైనా, బిర్యానీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.